మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే, రాహు మీనరాశి నుండి కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నాడు. అదేంటని అడగండి. మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము. సవి చక్రం చూసేవాళ్ళం. ఏ చక్రం చూసినా అంతే, మీనరాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది. కానీ ఇక్కడ రాహు కేతువులిద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు కేతువులిద్దరిది కూడా. అక్కడ రాహు మీనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు అంటే పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మీనంలో నుంచి కుంభంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంతకాలం ఉంటారు? ఈయన గమ ఈయన ఓర్బిట్ ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహువు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ పదహారు తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు. ఇరవై ఆరులో డిసెంబర్లో మూడో తారీఖు తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంటే సంవత్సరం పాటు, అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు, డేట్ల ప్రకారం ఒక రోజు ముందు వెనక రావచ్చు. ఇందులో కొన్ని అధిక మాసాలని ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు. ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు. ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా, మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, ఇవి ఈ పన్నెండు రాసుల వారికి ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ శుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ అన్ని రాసుల్లోనూ ఒక రకమైన శుభ ఫలితాలు ఉండవు. అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు. ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వరకు ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది.
ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు. కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు, ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసుల వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు. అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది. అయితే వీటి యొక్క బలాబలాలను ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు. వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. బలాబలాలంటే స్వర్ణమూర్తి అని, రజితమూర్తి అని, కాంస్యమూర్తి, ఇట్లా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం మూర్తిమంతంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి రాహుగ్రహ సంచారం మీనం నుండి కుంభంలోకి ప్రవేశించడం ద్వారా, అంటే ఎప్పుడు ప్రవేశిస్తున్నారు అన్నట్టయితే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదును ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పటి వరకు అన్నట్టయితే మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరో తారీఖు వరకు, అంటే సంవత్సరంన్నర పాటు ఇక్కడ నాలుగవ స్థానంలోనే వృశ్చిక రాశి వారికి సంచారం చేస్తున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థాన సంచారం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయా, అశుభ ఫలితాలు కలుగుతాయా? శుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ విషయాల్లో శుభ ఫలితాలు, అలాగే అశుభ ఫలితాలు కనుక జరిగేటట్టయితే ఏ ఏ విషయాలలో అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనకు శాస్త్రకారులు అందించినటువంటి శాస్త్ర ప్రమాణంగానే మనం చెప్పుకుందాము. ఇందులో అతిశయోక్తులు కానీ లేదా మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటువంటి ప్రసక్తే లేదు. గోచారం కాబట్టి ఒకవేళ కొన్ని విషయాలలో కొంచెం ఎక్కువగా తీవ్రంగా ఉన్నా అది మీ ఒక్కరికి సంబంధించినది కాదు, ఇది రాశిగతమైన ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకుంటే మీకు దానికి దీన్ని అనుసంధానం చేసుకుంటే మనకు ఖచ్చితమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నది. మీరు మా దగ్గర కూడా జాతకం రాసేటటువంటి సౌకర్యం ఉన్నది కాబట్టి జాతకం చాలామంది ఉంటారు, నిష్ణాతులైనటువంటి వాళ్ళ చేత రాయించుకోండి. బోర్డుని చూసి మాత్రము కాదండి, నిష్ణాతులైన వారు అవునా కాదా తెలిసిపోతుంది. చాలామంది చెప్తారు పలానా వాళ్ళు కొంచెం నిష్ణాతులని, అటువంటి వారి చేత రాయించుకోండి, చక్కటి ఫలితాలన్నీ పొందండి. ఇక్కడ చతుర్థ స్థానంలో సంచారం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి కలిగేటువంటి ఫలితాలు ఏంటని మనకు శాస్త్రకారులు చెప్పారు అంటే, చిత్తభ్రంశం వాతరోగం స్త్రీమూలాచ భయం భయప్రదం గమనే కార్యనాశంచ బంధుస్థానగతో ఫణి. దీన్ని బంధుస్థానం అంటారు, అలాగే మాతృస్థానం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ ఈ నాలుగో స్థానంలో రాహు సంచారం వల్ల చిత్తభ్రంశం, అంటే స్థిరమైనటువంటి బుద్ధి ఉండదు, స్థిరమైనటువంటి బుద్ధి ఉండదు. రకరకాలుగా గంటకు ఆలోచన, గడికు ఆలోచన, తెల్లారు ఒక ఆలోచన, పొద్దున రాత్రి పడుకునేటప్పుడు ఒక ఆలోచన, ఈ విధంగా ఉంటుంది. వాత రోగం, శరీరానికి వాత రోగం. స్త్రీ మూలాచ భయప్రదం, స్త్రీ మూలకమైనటువంటి కలహ కారణాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే గమనే కార్యనాశంచ, మీరు ఏదో పని మొదలు పెట్టారండి, అది ఫలించదు. అలాగే గమనే కార్యనాశం, ఏ పని అయితే మీరు ప్రారంభించారో అందులో అశుభ ఫలితం కలుగుతూ ఉంటుంది. బంధుస్థానగతో, బంధుస్థానం అంటే అదే నాలుగో స్థానంలో ఈ యొక్క రాహు సంచారం మొత్తం మీద శుభ ఫలితాలైతే ఏమీ లేవండి, అశుభ ఫలితాలు ఇస్తున్నాడు. మొత్తమే కాకుండా కంగారు పడక్కర్లేదండి, పన్నెండు రాసుల్లోనూ రాహు ఉపయోగపడేది కేవలం నాలుగు రాసుల్లోనే, ఎనిమిది రాసుల్లో దుష్ప్రభావాలే ఉంటాయి. అంతేకాదండి, ఇక్కడ మొత్తంగా టోటల్గా మనం నవగ్రహాల గురించి చెప్పుకోవాలంటే ఎక్కువ రాసుల్లో అంటే పది రాసులలో శుభప్రదాలు ఇచ్చే శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటటువంటి వాడు శుక్రుడైతే, ఇక బుధుడి దగ్గరికి వస్తే ఏడు రాసుల్లో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. మిగతావన్నీ కూడా రెండు మూడు అట్లా మూడు రాసులు నాలుగు రాసుల్లో మాత్రమే ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీని గురించి పెద్ద కంగారు పడక్కర్లేదు, గోచార ఫలితం మాత్రమే, మీరు కంగారు పడిపోకండి, మీ వ్యక్తిగత జాతకాన్ని రాయించుకోండి. ఓకే, ఇక్కడ మనకి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మీరు రోజు నవగ్రహ జపాలు చేసుకోమని చెప్పాం కదండి. శ్లోకాలు కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, ఏదైనా చేసుకోండి. ఒకవేళ పవి ఎందుకంటే సంవత్సరాల పాటు ఉంటారు కాబట్టి ఈ రాహు భగవానుడు ఇదే స్థానంలో కొంచెం మీకు ఎక్కువ కష్టం అనిపిస్తే ఒకటి పావు కేజీ మునివులు తీసుకొచ్చి దానం చేయండి, లేదా ఒక నలభై రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరగండి. ఒక్క రాహువే కాదు, మొత్తం నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి నవగ్రహాల యొక్క అనుగ్రహం కూడా మీకు లభించే అవకాశం ఉంటుంది. ఆ నలభై ఒకటో రోజు ఆ నవగ్రహ పూజ ఏదో చేయించండి, గుళ్ళో పూజారి గారి చేత చక్కగా చేస్తారు, మంచి ఫలితాలన్నీ పొందవచ్చు. శుభం భూయాత్.